రిషి వస్తారా ఇద్దరు కారులో వెళ్తారు కదా, పిల్లల్ని మహేంద్ర జగతి తీసుకువెళ్తారు కదా. ఇంకా టామ్ అండ్ జెర్రీ లాగా రిషి వసు గొడవ పడుతూ ఉంటారు కదా. వసు అలిగి కాఫీ గురించి గొడవ పడుతుంది కదా. రిషి వసుని కోపంగా చూస్తూ డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. ఉన్నట్టుండి ఒకచోట ఆపుతాడు. వసు రిషి వంక చూస్తూ, ఏంటి సార్ కారు ఆపారు అని అంటుంది. కాఫీ తాగాలన్నావు కదా, పద వెళ్దాం అని అంటాడు. నాకు అక్కర్లేదు ఇప్పుడు అని అంటుంది వసు. నేను నీ ఇష్టం అన్నాను అని అంత పెద్ద రాద్ధాంతం చేసి గొడవ చేశావు, మళ్ళీ ఇప్పుడు కాఫీ తాగును అంటావేంటి, పద వెళ్దాం అని అంటాడు రిషి. నాకిప్పుడు తాగాలని లేదు, కావాలంటే మీరు వెళ్ళి తాగిరండి, నేను వెయిట్ చేస్తాను అని అంటుంది వసు. రిషి వసు వంక కోపంగా చూస్తూ మొండిఘటం అని అనుకుంటూ కార్ స్టార్ట్ చేసి కోపంగా స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. అంత స్పీడ్గా వెళ్తూ ఉంటే వసుకి భయంగా అనిపిస్తూ ఉంటుంది. సార్ మీరు మనసులో ఏదో పెట్టుకుని ఆ కోపంతో డ్రైవ్ చేస్తున్నట్టు ఉంది, నాకు భయంగా అనిపిస్తుంది, మెల్లగా డ్రైవ్ చేయండి సార్ అని అంటుంది వసు. నాకు వచ్చినట్టు డ్రైవ్ చేస్తాను మేడం, నా డ్రైవింగ్ మీకు నచ్చకపోతే మీరే డ్రైవ్ చేసుకోండి అని సడన్గా బ్రేక్ వేస్తాడు రిషి. ఇప్పుడు నన్ను డ్రైవింగ్ చేయమంటారా అని అంటుంది వసు. నీ ఇష్టం, నాకు డ్రైవింగ్కి పేర్లు పెట్టకుండా ఉంటే నేనే డ్రైవింగ్ చేస్తాను, పేర్లు పెట్టేటట్టుంటే నువ్వే డ్రైవింగ్ చేసుకో అని అంటాడు రిషి. అమ్మో, ఇప్పుడు నేను డ్రైవింగ్ చేస్తే నా డ్రైవింగ్కి పేర్లు పెడతారు, వద్దులే కామ్గా ఉండడం బెటరు, సర్లేండి ఎలాగోలా డ్రైవ్ చేయండి, ఇంటికి తీసుకువెళ్ళండి త్వరగా అని అంటుంది వసు. లేకపోతే నాకే జలకిస్తుందా అని అనుకుంటూ రిషి డ్రైవింగ్ స్టార్ట్ చేస్తాడు. అలా గొడవ పడుతూ ఇంటికి చేరుకుంటారు. ఇంటికి వెళ్ళి చూసేసరికి జగతి మహేంద్ర ఇంకా రారు. అదేంటి అత్తయ్య వాళ్ళు ఇంకా రాలేదు, మనకన్నా ముందే స్టార్ట్ అయ్యారు కదా అనుకుంటూ వసు బ్యాగ్లో నుండి ఎక్స్ట్రా కీ ఉంటే ఆ కీ తీసుకుని లాక్ ఓపెన్ చేసి లోపలికి వెళ్తారు. లోపలికి వచ్చి సోఫాలో కూర్చుని వసు జగతికి ఫోన్ చేస్తుంది. అత్తయ్య మీరేంటి ఇంకా రాలేదు, ఎక్కడున్నారు అని అడుగుతుంది. వసు మాకు చిన్న పనుండి ఆగేము, మేము వచ్చేస్తాంలే, మీరేం టెన్షన్ పడకండి అని అంటుంది జగతి. సరే అత్తయ్య, పిల్లలు ఏమన్నా ఏడుస్తున్నారా అని అంటుంది వసు. లేదు వసు, వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తున్నారు, వాళ్ళ తాతయ్య ఉన్నారు కదా అని అంటుంది జగతి. సరే జాగ్రత్త అత్తయ్య అని వసు ఫోన్ పెట్టేసి సోఫాలో కూర్చుని వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటుంది. రిషి ఫ్రెష్ అవ్వడానికి లోపలికి వెళ్ళిపోతాడు. ఫ్రెష్ అయ్యి హాల్లోకి వచ్చేసరికి వసు హాల్లో కనిపించదు. అదేంటి, ఇందాక నేను వెళ్ళేటప్పుడు ఇక్కడే సోఫాలో పడుకుని ఉంది కదా, అసలే తలనొప్పిగా ఉందంది కదా, కాఫీ పెడదాం అని వంటగదిలోకి వెళ్తాడు రిషి.
వసు కాఫీ కలుపుతూ ఉంటుంది ఇద్దరికి. వంటగదిలో ఉన్న వసుని చూసి ఓ వసు ఇక్కడే ఉందా అనుకుంటూ అలా వంటగదిలోకి వెళ్ళి వసు దగ్గరగా వెళ్ళి నిలబడతాడు. వసు గమనించుకోకుండా వెనక్కి తిరిగేసరికి వసు పెదవులకి రిషి పెదవులు తగులుతూ ఉంటాయి. ఓ మీరెప్పుడొచ్చారు, చూసుకోలేదు, ఇదిగో కాఫీ తీసుకోండి అని కాఫీని రిషి చేతికి అందిస్తూ ఉంటుంది వసు. నాకేం తలనొప్పి లేదు, నీకే తలనొప్పి అన్నావు కదా, నువ్వే తాగు అని అంటాడు రిషి. నా కోసం మాత్రమే ప్రిపేర్ చేయలేదు, మీకోసం కూడా ప్రిపేర్ చేశాను, మీరు తాగండి, నేను కూడా తాగుతాను. గొడవ పడే ఓపిక నాకు లేదు, అలసిపోయాను, ప్లీజ్ మహానుభావ నీ కోపాన్ని చాలించింకా అని అంటుంది వసు. బావుంది, నీకు ఓపిక లేదా, నువ్వు అలసిపోయావా, నువ్వు గొడవ పడలేవా, నువ్వేనా ఈ మాటలు అనేది అని అంటాడు రిషి. నేనే అంటున్నాను, కాఫీ చల్లారిపోతుంది, వేడివేడిగా తాగండి అని అంటుంది వసు. కాఫీ తాగుతానులే కానీ అని వసు చేతికి అందించిన కాఫీని కౌంటర్ టాప్ పైన పెడుతూ నీ తలనొప్పిని క్షణాల్లో మాయం చేసేనా అని అంటాడు. క్షణాల్లోనా, ఎలా అబ్బా అని అంటుంది వసు ఆశ్చర్యంగా.
ఎలా అంటే ఇలా అంటూ వసు చేతిని తన చేతిలోకి తీసుకుని
బొటని వేలికి చూపుడు వేలికి మధ్యలో పట్టుకొని మసాజ్ చేస్తూ ఉంటాడు. ఇలా చేస్తే తగ్గిపోతుందా అని అంటుంది వసు. తగ్గుతుందో లేదో నువ్వే చెప్తావులే అని మసాజ్ చేస్తూ ఉంటాడు రిషి. అలా కొంతసేపటికి ఎలా ఉంది అని అంటాడు. ఆశ్చర్యంగా ఉందే, ఏదో మాయ చేసినట్టు అలా ఎలా తగ్గిపోయిందబ్బా, ఈ చిట్కా ఏదో పని చేస్తుందే, ఏంటిది అని అంటుంది వసు. సీక్రెట్ చెప్పకూడదు అని అంటాడు రిషి. పర్వాలేదే, సీక్రెట్స్ బాగానే మెయింటైన్ చేస్తున్నారు అని అంటుంది వసు. సీక్రెట్స్ మెయింటైన్ చేస్తేనే కదా ఇలా క్షణాల్లో బాధని మాయం చేసేయొచ్చు అని అంటాడు రిషి. మాటలు బాగా నేర్చారు శ్రీవారు అని కాఫీ కప్ని చేతికి అందిస్తూ కాఫీ తాగండి చల్లారిపోతుంది అని అంటుంది. ఎలా మాట్లాడాలో అని మా శ్రీమతి దగ్గర ట్రైనింగ్ తీసుకున్నానులేండి, అందుకే ఇంత చక్కగా మాట్లాడగలుగుతున్నాను అని అంటాడు రిషి. అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ నా దగ్గరికి వచ్చారా అని అంటుంది వసు కాఫీ కప్పుని చేతుల్లోకి తీసుకుని సిప్ చేస్తూ. రిషి కూడా కాఫీని సిప్ చేస్తూ నా శ్రీమతి గొప్పతనం చెప్పాలి కదా అని అంటాడు. హా, శ్రీవారికి కోపం పూర్తిగా తగ్గినట్టుందే అని అంటుంది వసు. పూర్తిగా ఏం తగ్గలేదు, పూర్తిగా తగ్గాలంటే కొన్ని కొన్ని లంచాలు ఇవ్వాలి అని కాఫీ కప్ని టేబుల్ పైన పెట్టి వసుని దగ్గరికి లాక్కుంటాడు.
లంచం తీసుకోవడం నేరం తెలుసా అని వసు పకపక నవ్వుతుంది. హలో, ఆ లంచం వేరు, భార్యాభర్తల మధ్య ఉండే లంచం వేరు అని అంటాడు రిషి. అయితే ఏమంటారు అని అంటుంది వసు. ముద్దు కావాలంటాను అని అంటాడు రిషి. అవునా, కావాలా అని వసు రిషికి దగ్గరగా వచ్చి పరుగు పెట్టేస్తూ ఉంటుంది. ఏ ఆగు అని రిషి కూడా వసు వెనక పరిగెడుతూ ఉంటాడు. అలా పరిగెడుతూ హాల్లోకి వస్తుంది వసు. రిషి హాల్లో పట్టుకోవడానికి చాలా ట్రై చేస్తాడు. కానీ వసు దొరకకుండా హాల్ నుండి బెడ్రూమ్లో వైపు పరుగులు పెడుతుంది. రిషి కూడా వసు వెనకాలే పరుగులు పెడుతూ ఉంటాడు. అలా రూమ్లోకి వెళ్ళిన తర్వాత పరుగులు పెడుతూ కాలు స్లిప్ అయ్యి వసు పడిపోబోతూ ఉంటుంది. అంతలో రిషి వచ్చి పట్టుకుంటాడు. అలా పట్టుకోగానే రిషి కూడా బ్యాలెన్స్ అవుట్ అయ్యి అలా ఇద్దరూ కూడా తిరుక్కుంటూ బెడ్ పైన పడిపోతారు. కింద పడిపోతారేమనే భయంతో వసు రిషి షర్ట్ని గట్టిగా పట్టుకుని కళ్ళు మూసుకుని ఉంటుంది. వసు, షర్ట్ వదులు, అంత గట్టిగా పట్టుకున్నావేంటి, చిరిగిపోతుంది అని అంటాడు రిషి. సార్ కింద పడలేదా అని వసు కింద చూస్తూ ఉంటుంది. వసు బెడ్ పైన పడి ఉంటుంది. అమ్మయ్య దెబ్బలు తగలలేదు అని అనుకుంటూ ఉంటుంది. ఏమైంది అని అంటాడు రిషి. కాలు స్లిప్ అయ్యి పడబోయాను కదా, కింద పడిపోతాను కదా, దెబ్బలు తగులుతాయి అనుకున్నాను, అంతలో మీరు వచ్చి పట్టుకున్నారు. ఇలా బెడ్ పైన భలే పడ్డాం కదా సార్ అని అంటుంది వసు. నీకు భలే ఉందా, ఇందాక నుంచి షర్టుని పట్టుకుని తెగ లాగేస్తున్నావు, ఆ షర్ట్ ఎక్కడ చిరిగిపోతుందేమో అని భయపడి చేస్తున్నాను, వదులు వసు అని అంటాడు రిషి. ఏంటి సార్ మీరు, ఏదో పడిపోతానేమో అని భయంతో సపోర్ట్ కోసం మీ షర్ట్ని పట్టుకున్నాను, అంత మాత్రానికే విసుక్కుంటారా అని అంటుంది వసు అలుగుతూ. నువ్వు లాగుతున్నందుకు కాదు, నువ్వు అలా లాగుతుంటే నా మెడ పట్టేస్తుంది, నా బాధ ఎవరికి చెప్పుకోవాలి అని అంటాడు రిషి. ఓ సారీ సార్ అని వసు షర్ట్ని వదిలేస్తుంది. అమ్మయ్యా అని ఊపిరి పీల్చుకుంటాడు రిషి. వసు అలుగుతూ పైకి లేస్తూ ఉంటుంది. అలిగింది చాలే కానీ అని రిషి వసుని తన గుండెలపైకి లాక్కుంటాడు. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.